హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసర పునుగులు. చాలా ఈజీ రెసిపీ అండి. ఇవి పెసలు నానపెట్టుకుంటే చాలు, విత్ ఇన్ 10 మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. 1 అవర్ ముందు ఇలా 1 గ్లాస్ పెసరపప్పు తీసుకొని ఇలా వేసి నానపోసుకుంటున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకొని నానపెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలండి, మట్టి ఉంటుంది ఇందులో. ఇట్లా నీట్గా కడిగేసిన తర్వాత నానపెట్టేసుకున్నాను. ఇవి పెసలు పొట్టు పప్పుతో తీసుకుంటున్నామండి. ఇలా తీసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి పూర్తిగా నీళ్లు వాడ్చి ఉట్టి పెసరపప్పు మాత్రమే వేయాలి. లేదు అనుకుంటే మీరు ఏదైనా పొడి బట్ట మీద ఇలాగ కడిగిన పెసలన్నీ వడకట్టేసి ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకొని అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసుకొని స్పైస్కి తగ్గట్టు మిర్చి వేసుకోండి. వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మరీ స్మూత్గా అయితే వేసుకోకండి, టేస్ట్ అంతగా అనిపించదు. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే క్రిస్పీగా నోటికి తగులుతుంది. సన్నగా తరిగిన ఆనియన్స్ కట్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకుంటున్నానండి. బాగా చక్కగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇందులోనే ఆయిల్ వేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. హీట్ అయిన తర్వాతే వేసుకోండి, లేదు అంటే అతుక్కుపోతాయి, పైకి రావు. ఇలా చిన్న చిన్న పునుగులుగా అయితే వేసుకుంటున్నాను. షేప్ అనేది మీ ఇష్టం అండి, వడల్లాగైనా వేసుకోవచ్చు, పునుగుల్లాగైనా వేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో మట్టికి పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి లోపల వరకు. చాలా పైన ఏమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Healthy snacks for kids అండి. పిల్లలు పెసర అనేది చాలా తక్కువగా తింటారు దోశల్లో ఇలా కన్నా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎక్కువ క్వాంటిటీలో బాడీలోకి అయితే వెళ్తుంది, చాలా బాగుంటుంది. దీన్ని మింటి చట్నీతో కానీ, లేదు పుదీనా చట్నీతో కానీ, గ్రీన్ చట్నీతో కానీ, కోకోనట్ చట్నీతో కానీ, టొమాటో చట్నీతో దేనితో అయినా తినొచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కోకోనట్ చట్నీతో అయితే రెడీ చేశాను, పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. Thank you for all.